దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు, రాత్రికి రాత్రి మనల్ని దేవాతి దేవుడు కాసి కాపాడుచున్నందుకు ఆయనకు వేలాది కోట్లాది స్తోత్రాలు. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనం. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ స్థితిని మార్చే దేవుడు, నీ బ్రతుకుని మార్చే దేవుడు. ఇంకా ఎందుకమ్మా సహోదరి సహోదర చింతపడుతున్నావు? మునుపటి కంటే నిన్ను హెచ్చిస్తానంటున్నారు, మేలు చేస్తానంటున్నారు. నీవు దీనస్థితిలో ఉంటే నేను నిన్ను కాపాడి హెచ్చులోనికి తెస్తానంటున్నటువంటి దేవాతి దేవుడు మునుపటి కంటే నీ స్థితిని అధికము చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నారు. ఎంత గొప్ప దేవుడు. ఆయనను ప్రేమిస్తున్నావా? ఆయన బిడ్డగా జీవిస్తున్నావా? అంచెలంచెలుగా నిన్ను హెచ్చించి అభివృద్ధి పొందించి గొప్ప స్థితిలో నిలబెట్టే దేవుడు నీ ప్రభు. నీ కొరకు ఈ లోకానికి వచ్చి ఎన్నో శ్రమలు, నిందలు, అవమానాలు భరించి నీ నిమిత్తముగా రక్తం కార్చి ప్రాణం పెట్టిన దేవాతి దేవుడు నిన్ను విడిచే దేవుడు కాదు. కాబట్టి నీవెవరివైనప్పటికీ దేవునిని ప్రేమించు, అధిక మేలులు పొందుకో. సంతోషం లేని నీ జీవితంలో సంతోషం ఇచ్చే దేవుడు, నెమ్మదినిచ్చే దేవుడు, అత్యధికమైనటువంటి కృపతో నిన్ను నింపి గొప్ప చేసే దేవుడు, నీ స్థితిని మార్చే దేవుడు. నీకున్నటువంటి స్థితి మారి ఎంతో గొప్ప స్థితిలోనికి రాబోతున్నావు. ఎంత గొప్ప దేవుడో మన దేవాతి దేవుడు. ఆయన నమ్ముచున్నావా? అయితే నువ్వు భయపడే పని లేదు. మునుపటి కంటే నీవు అధికమైనటువంటి మేళ్ళు పొందడానికి దేవుడు నిన్ను గూర్చి ఎంతో ఆనందిస్తున్నారు. నీకు ఆశీర్వాదాలు ఇవ్వడానికి ఆయనకు ఆనందం, దీవించడానికి ఆయనకు ఆనందం. కాబట్టి ఏ విషయంలో భయపడే పని లేదు. అందరూ కూడా దేవుని మాట మీద నమ్మకం ఉంచండి. దేవుడు తప్పగా మునుపటి కంటే ఎక్కువ ఆశీర్వాదాలు ఇచ్చి వృద్ధి పొందించడానికి ఇష్టపడుతున్నారు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవాని ప్రేమకు అంతము లేదు. మాట ఇచ్చి తప్పుటకు నరుడు కాదు తండ్రి. నీవు గొప్ప దేవుడు తండ్రి. మునుపటి కంటే నేను అధికమైన మేలులు మీకు కలగజేస్తానని మాట ఇచ్చావు. అయ్యా, ఎవరికే కష్టాలు బాధలు ఉన్నాయి విడిపించండి. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడండి. అయ్యా, స్థితిగతులు మార్చే దేవుడు నీ ఒక్కడవే. పరిశుద్ధాత్ముడా, వ్యాధి బాధల్లో, కష్ట నష్టాల్లో, ఇరుకు ఇబ్బందులు ఉన్న ప్రతి బిడ్డకు యేసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి ఉదయింపచేసే నీ యొక్క వెలుగు, ప్రకాశమైన నీ వెలుగు ప్రజలపై కుమ్మరించు. నీకు అసాధ్యం లేదు. మహిమ పొందు. శక్తి కలిసేనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మల్ని, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.